Welcome to my YouTube channel YAGNA Educational Zone. A P ఉద్యోగులు మరియు పెన్షన్లకు జులై ఒకటి నుండి గుడ్ న్యూస్. జీతాలు మరియు పెన్షన్లపై ముఖ్య ప్రకటన. ఆ వివరాలేంటో ఒకసారి ఈ వీడియోలో చూసేద్దాం. ఇక విషయానికి వచ్చినట్లయితే ఒకటో తేదీకి పదివేల కోట్ల రూపాయలు కావాలి. అన్ని రకాల పింఛన్లు కలిసి నాలుగు వేల నాలుగు వందల ఎనిమిది కోట్లు. జీతాలు మరియు విశ్రాంత ఉద్యోగుల పింఛన్లకు ఐదు వేల ఐదు వందల కోట్లు. నిధుల సమీకరణ ప్రయత్నాల్లో అధికారులు. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం జులై ఒకటి నాటికి పదివేల కోట్ల రూపాయలను సమీకరించాలనే ప్రయత్నాల్లో ఉంది. ఎన్నికల్లో హామీ ఇచ్చినట్లుగా ఏప్రిల్ నుంచి పెంచిన వృద్ధాప్య పింఛన్లు, జులై నెల పింఛను, దివ్యాంగులకు పెంచిన పింఛన్లు కలిపి జులై ఒకటిన ఇవ్వాల్సి ఉంటుంది. ఏప్రిల్, మే, జూన్ నెలలకు సంబంధించి వృద్ధులకు పెంచిన పింఛను నెలకు వెయ్యి రూపాయల చొప్పున బకాయిలను జులై ఒకటిన నేరుగా అందిస్తామని ప్రభుత్వం హామీ ఇచ్చింది. ఇవన్నీ కలిసి ఈ జులై నెలకు నాలుగు వేల నాలుగు వందల ఎనిమిది పాయింట్ మూడు ఒక్క కోట్ల రూపాయలు అవసరమవుతాయి. మరోవైపు ప్రభుత్వ ఉద్యోగులు సైతం ఒకటో తేదీన జీతం అందుతుందేమోనన్న ఆశతోటి ఎదురు చూస్తూ ఉన్నారు. ఇవన్నీ కలిసి జులై ఒకటో తేదీ నాటికి ఎంత లేదన్నా కూడా పదివేల కోట్ల రూపాయలు అవసరమవుతాయి. అందుకు తగ్గట్టుగానే జూన్లో ప్రస్తుతం ఆర్థిక నిర్వహణ సాగుతోంది. ఇంతకాలం బిల్లుల చెల్లింపుల అధికారం ఆర్థిక శాఖ ప్రత్యేక కార్యదర్శి కేవీవి సత్యనారాయణ వద్ద ఉండేది. జగన్ ప్రభుత్వ హయాంలో ఆయన ఇష్టారాజ్యంగా బిల్లులు చెల్లించడం వివాదాస్పదమైంది. ప్రస్తుతం ఆయన డిప్యుటేషన్ కాలం పూర్తయింది. రైల్వే శాఖకు ఆయన తన సొంత శాఖ వచ్చి రిపోర్ట్ చేయాలని ఉత్తర్వులు ఇచ్చింది. అయినా రాష్ట్ర ప్రభుత్వం కేంద్రంతో సంప్రదించి ఆయన బదిలీని తాత్కాలికంగా ఆపించింది. ఆయన వద్ద ఉన్న బిల్లుల చెల్లింపు వ్యవహారాలన్నీ మరో ఉన్నతాధికారి సౌరభ్ గౌర్ పర్యవేక్షిస్తున్నారు. ప్రస్తుతం ఆర్థిక శాఖ ప్రత్యేక ప్రధాన కార్యదర్శి ఎస్ఎస్ రావత్ సెలవులో ఉన్నారు. ఆర్థిక శాఖలో ఉన్న కీలక అధికారులందరూ కూడా సెలవులో ఉన్నారు అనే కారణంతో సత్యనారాయణను మరిన్ని రోజులు రాష్ట్రంలో ఉంచే ఏర్పాట్లు చేసిన జగన్ హయాంలో జరిగిన ఆర్థిక అవకతవకలను వెలికి తీయాలనే ఆలోచనతోటి ఆయన్ను ఇక్కడే ఉంచారనేది విశ్వసనీయ వర్గాల కథనం. జగన్ ప్రభుత్వం ఓట్ల లెక్కింపు రోజు కూడా జగన్ ప్రభుత్వం ఓట్ల లెక్కింపు రోజు కూడా మరో కొంత మొత్తాన్ని వినియోగించాల్సిన రుణ వెసులుబాటును ఇష్టారాజ్యంగా వినియోగించి తమ అనుయాయుల అవసరాలు తీర్చుకునేందుకు ప్రయత్నించింది. తెదేపా కూటమి ప్రభుత్వం ఏర్పాటయ్యాక జూన్ పదకొండున రుణం తీసుకోవడానికి పాత అధికారులు ప్రయత్నించారు. కానీ జూలై నెల అవసరాలను దృష్టిలో ఉంచుకొని జూన్ పదకొండున ప్రభుత్వం రుణ ప్రయత్నాలను విరమించుకుంది. వచ్చే వారం రుణ సమీకరణ చేసి ఆ నిధులను జీతాలు, సామాజిక పింఛన్లు, ఉద్యోగుల పింఛన్లు కి వినియోగించాలనేటువంటి ఆలోచనతో ఉన్నట్లు సమాచారం. ఏదేమైనా ఉద్యోగులకైతే జూలై ఒకటో తేదీన జీతాలు మరియు పెన్షన్లకు పెన్షన్లు తెప్పించడానికి ప్రభుత్వం ప్రభుత్వం అయితే కృషి చేస్తున్నది. Okay friends, thank you.